Hello guys, welcome to our channel Sravani's lifestyle. ఈరోజు మన వీడియో వచ్చేసి మా బాబు birthday celebrations వీడియో అనమాట. వీడియో అయితే చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. ఇంకా మేమైతే ఎర్లీ మార్నింగ్ లేసేసాము, నేను మా వారు అనమాట. మా బాబు అయితే ఇంకా నిద్రపోతూ ఉన్నాడు. లేచిన తర్వాత అయితే ఇలాగ గ్యాస్ స్టవ్ ఇంకా అన్నీ అయితే ఒకసారి క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా బయట కానీ అనమాట ఇంకా కలర్స్ ఉంటాయి కదా ముగ్గురాలు, వాటితో అయితే ఇలాగైతే మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా టైం అయితే ఇంకా అప్పటికి ఫైవ్ థర్టీ ఏం అయిపోయిందండి. ఇంక వన్ అవర్ వరకు పట్టేసింది. ఇంకా ఇల్లు మొత్తం ఇంకా అంతా క్లీన్ చేసుకునేసరికి అయితే. తర్వాత అయితే ఇప్పుడు ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంక ఇప్పుడైతే ఇంకా దేవుడికైతే ఇంకా పొంగల్ పెడదాం అనుకుంటున్నాను. మరి ఏదో ఒకటి స్వీట్ చేసుకుంటారు కదా, అలా పొంగల్ అయితే చేద్దాం అనుకుంటున్నాను. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే వస్తారనమాట, సిక్స్ థర్టీకి అలా వస్తారు. ఇంకా అప్పుడు లోపల కొంచెం పూజ అంటే కొంచెం ఉంటుంది కదా, ఇంకే ఒకటి ఇంకా క్లీనింగ్ చేసుకోవడం అవి ఉంటాయి కదా దేవుడి రూమ్ అవి, ఇంకా అవంతా చేసుకునేసరికి సరిపోతుందని చెప్పేసి ఫస్ట్ అయితే ఇక్కడ ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇంకా మా వారైతే ఇంకా మా అత్తమ్మ వాళ్ళని తీసుకురావడానికి అయితే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళారనమాట. సిక్స్ ఫిఫ్టీన్కో సిక్స్కో దిగుతారు స్టేషన్లో, ఇంకా ముందే వెళ్ళిపోయారు. ఇంకా తర్వాత అయితే ఇంకా వీడియో అయితే అసలు షూట్ చేయలేదన్నమాట. ఇంకా ఇంకా మా అత్తమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత అందరము టీ తాగేసి ఇంకా అలా ఫ్రెష్ అయ్యి ఇంకా దేవుడికి పూజ చేసుకునేసరికి అయితే లేట్ అయిపోయింది. ఇంకా వీడియో అయితే షూట్ ఇంకా తర్వాత అయితే ఇంకా టిఫిన్ అని తినలేదన్నమాట.
చేయలేదు.
ఇంక ఇంట్లో దేవుడికి పొంగల్ అయి పెట్టుకొని పూజ చేసుకున్న తర్వాత అయితే ఇలాగైతే లక్ష్మీనారాయణ టెంపుల్కి అయితే వచ్చాము అందరం కలిసి. ఇంకా బైవాకే వచ్చేసాము, చాలా దగ్గరే కదా. ఇంకైతే ఇప్పుడు ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాము, దగ్గరే. ఇంకా అలా నడుచుకుంటూ మాట్లాడుకుంటూ అలాగైతే వెళ్ళిపోయామన్నమాట. ఇంక ఇప్పుడు ఇంటికైతే వచ్చేసాము. ఇద్దండి పూజ అయితే చాలా బాగా చేసుకున్నాను. చూసారు కదా మల్లె పూలు చూసాక ఇంకా అవైతే మా అత్తమ్మ తీసుకొచ్చారు. అవి కొంచెం మేము ఉంచుకొని అయితే ఇలాగా దేవుడికైతే అలాగ వేసేసాను. ఇంకొక కొబ్బరికాయ కొట్టుకొని పొంగల్ అయితే పెట్టేసుకున్నాను. ఇంకా కొన్ని చాక్లెట్స్ ఉంటాయి కదా, అవి కొన్ని ఇంట్లో పెట్టుకొని కొన్ని అయితే టెంపుల్కి కానీ తీసుకెళ్ళాను. ఇంకా నెక్స్ట్ ఇద్దండి, ఇందాక అయితే నా ముగ్గు సరిగ్గా చూపించలేదు కదా, ఇంకా ముగ్గు అయితే అలా వేసుకున్నాను.
ఇంకా మా అత్తమ్మ అయితే వస్తూ వస్తూ మా కోసం అయితే ఏమైనా తీసుకొచ్చిందో చూడండి. ఇంకా ట్రైన్లో వస్తా కదా ఎక్కువ లగేజ్ వద్దని చెప్పేసి అన్నాం, కానీ అయితే కొంచెం కొంచెం ఇలాగైతే తీసుకొచ్చారు. ఇంకా కొన్ని చిక్కీలు అంటాం కదా అవి, అలానే ఉప్పు చెక్కలు అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి ఆ పప్పు చెక్కలు వచ్చేసి. ఇంకా కొన్ని లెమన్స్, కొన్ని ఇలా మ్యాంగోస్, ఇంకా అవన్నీ అయితే తీసుకొచ్చారు. ఇంకా కొన్ని వెజిటేబుల్స్ కానీ తీసుకొచ్చారనమాట. ఇంకా అవైతే నేను ఫ్రిడ్జ్లో పెట్టేశాను.
ఇంకా అలానే ఈ షర్ట్ అనమాట, ఇంకా మా అత్తమ్మ కాశీకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. ఇంకా అది ఇంటి దగ్గరే ఉండిపోయింది, మర్చిపోయాము. ఇంకా మా అత్తమ్మ చేత తెమ్మన్నాం అనమాట, తీసుకొచ్చింది. ఇంక ఇది వచ్చేసి మనకి కరివేపాకు ఉంటుంది కదా, కర్రీ లీవ్స్తో ఆ పొడి అనమాట, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే.
మనం ఇదైతే ఇడ్లీలోకి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే మనకు చట్నీ కానీ అవసరం ఉండదు అనమాట, అంత బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా కొంచెం పొంగల్ పెట్టాను కదా అదనమాట. ఇంకా ఇడ్లీ అయితే పెట్టాను. ఇంకా అందరం టిఫిన్ అయితే తినేసాము. ఇంకా నెక్స్ట్ మా వారైతే వెళ్ళి ఇలాగైతే మటన్ అయితే తీసుకొచ్చారు. ఒక కేజీ ఏమో తీసుకొచ్చినట్టున్నారు. ఇంకా అలానే ఇంకా సాంబార్లో కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకొచ్చారు. ఆ రోజు సాటర్డే అనమాట. ఇంకా ఆల్మోస్ట్ ఎవరు తినరు. ఇంకా మా మామయ్య, మా అత్తమ్మ, మా వారు, మా చెల్లి వీళ్ళే తింటారనమాట. అందుకని ఒక కేజీ సరిపోద్ది అని చెప్పి ఒక కేజీ అయితే తీసుకొచ్చారు. ఇంక నెక్స్ట్ ఇక్కడైతే మా అత్తమ్మ అయితే ఇంకా మా బాబుకి అయితే డబ్బులు ఇచ్చిందనమాట. మనీ అయితే ఇచ్చింది. అయితే వాడు అక్కడ కనిపిస్తుంది కదా ఒక బాక్స్, వాడు ఉండీలు అయితే వేసుకున్నాడు. ఇంకా అన్నీ వేసుకొని ఇంకా కాయిన్స్ కావాలంట, కాయిన్స్గా నడిగి ఇప్పించుకొని అలా వేసుకున్నాడు. ఇంకా తర్వాత అయితే ఇంకా అసలు ఖాళీ లేదనమాట నాకైతే. ఇంకంతా వంటలన్నీ చేసుకుంటూ ఉన్నాము మా అత్తమ్మ నేను కలిసి అయితే. ఇంకా వీడియో అయితే ఏం షూట్ చేయలేదు. ఇంకా అందరము ఇంకా లంచ్ కానీ చేసేసాము. లంచ్ చేసేసిన తర్వాత అయితే ఇంకా ఇలాగైతే వీళ్ళు ఇలా బెలూన్స్తో మా బాబుని అయితే ఆడిపిస్తూ ఉన్నారు వీళ్ళందరూ కలిసి. ఇంక ఇలాగైతే అందరము కొద్దిసేపు అలా ఆడుకుంటూ ఉన్నాము. ఇదనమాట మా అత్తమ్మ అయితే ఇవైతే చేసుకొచ్చారు, చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. ఇంక ఇవైతే ఇంకొంచెం తీసుకొని ఇంక అందరం కూర్చొని అయితే ఒక్కటి ఒక్కటి అలాగైతే తినేసాము. తినేసిన తర్వాత అయితే ఇంకా డెకరేషన్ అయితే స్టార్ట్ చేస్తారు. త్రీకి ఏమో స్టార్ట్ చేస్తారు డెకరేషన్, టూ థర్టీ త్రీకి అయితే స్టార్ట్ చేశారు. ఇంక ఇక్కడైతే బెలూన్స్ అవి ఊపుతూ ఉన్నారు కదా. ఇంక మాకు దివానా కాట్ అవన్నీ బాగా అడ్డమైపోయాయి. ఇంక ఇటు సైడ్కి అయితే జరిపారనమాట, టీవీ సైడ్ అయితే జరిపేశారు. ఇంకా చిన్న హాల్ అయ్యేసరికి చాలా ఇరుగ్గా ఉండిందనమాట, స్పేస్ అయితే అసలు సరిపోలేదు మాకు. ఇంకా వీళ్ళైతే ఇంకా బెలూన్స్ ఇంక వీళ్ళైతే ఫైవ్ మెంబర్స్ కలిసి డెకరేషన్లో ఉన్నారు. ఇంకా మా వారు, మా బావ, మా అక్క, మా చెల్లెళ్ళు ఇద్దరు కలిసి అయితే ఇంకా వాళ్ళందరికైతే ఇలా బెలూన్స్ అయితే ఊపిస్తూ అలా హెల్ప్ చేస్తూ ఉన్నారు. ఇంకా డెకరేషన్ ఐడియా మొత్తం మా వారిదనమాట. కానీ డెకరేషన్ మాత్రం అనుకున్నట్టయితే అసలు రాలేదు. లాస్ట్లో చూడండి డెకరేషన్ మొత్తం అయితే ఎలా చేశారో ఏంది అని చెప్పేసి. మేము డెకరేషన్ ఐటమ్స్ కొన్ని అయితే తీసుకొచ్చాం బయట, కొన్ని ఫెయిల్ అయిపోయాయి అనమాట, కొన్ని హోల్స్ అయితే పడిపోయాయి. నార్మల్గా మా బాబు బర్త్డే థీమ్ కేక్ వచ్చేసి స్పైడర్ మ్యాన్ కావాలని చెప్పేసి అడిగాడు. ఇంకా దానికి తగ్గట్టు వెనకాల డెకరేషన్ ఉంటుంది కదా, ఇంకా స్పైడర్ మ్యాన్స్ అవన్నీ తీసుకొచ్చాము. కానీ ఫెయిల్ అయిపోయాయి అనమాట, చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి, ఇంకా అవి వేస్ట్ అయిపోయాయి. కానీ మా వారు అనుకున్న డెకరేషన్ కింద స్పేస్ కానీ సరిగ్గా సరిపోలేదన్నమాట. ఇంకా దివానా అయితే ముందుకు అడ్డం వచ్చేస్తుంది. ఇంకేదో ఇంకా అలా అలా అయితే ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసారు. ఇంక ఇక్కడ వీళ్ళైతే బెలూన్స్ అయితే ఊపిస్తూ ఉన్నారు కదా. ఇంకా మేమైతే ఇంకా ఇంకా ఈవినింగ్ స్నాక్స్ పెట్టాలనుకున్నాము, బోండాలు వడలు అవి అయితే చేసాము. ఇంకా ఆ ప్రాసెస్లో ఉన్నాము నేను మా అత్తమ్మ అయితే. ఇంక వీళ్ళందరికేమో ఇంక ఈ డెకరేషన్లో అయితే ఉన్నారు. ఇంక ఇక్కడ బయట అయితే లైటింగ్ అయితే ఇట్లా వేస్తున్నాను. మా వారు అయితే అన్నీ కొనిపెట్టాడు అనమాట. మా బాబు సెకండ్ బర్త్డే అప్పుడు ఇంక ఇలా లైటింగ్ లైటింగ్స్ అవన్నీ అయితే కొనిపెట్టాడు. ఇంకా ఫైనల్లీ ఇంకా ఫైనల్ టచ్లో ఉందన్నమాట డెకరేషన్ అయితే. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా ఆనియన్స్ అవన్నీ ఇలాగైతే కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈవినింగ్కి వస్తారు కదా, ఇంకా బోండాలు, వడలు, వెజ్ రైస్ ఇంకా అవన్నీ చేద్దామని చెప్పేసి ఇలాగైతే ఫస్ట్ అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంక ఇవైతే గారెల్లోకి బోండాల్లోకి రెండింటిలోకి సరిపోతాయి అని చెప్పి కొన్ని ఎక్కువగానే కట్ చేసి పెట్టుకున్నాము. చాలా సన్నగా అంటే చాలా సన్నగా చిన్న చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ తిన్నామన్నమాట, సాంబారు ఆఫ్టర్నూన్లోకి. అలానే ఇక్కడ మామిడికాయ పచ్చడి, పచ్చి మామిడికాయ పచ్చడి.
ఇవన్నీ వచ్చేసి మధ్యాహ్నం లంచ్లోకి రెసిపీస్. ఇంకా కొంచెం మటన్ అయితే ఉంది, ఇంకా నైట్కి అయితే సరిపోతుంది వాళ్ళకైతే. ఇంకా కింద వచ్చేసి రసం అనమాట. ఇంక ఇవన్నీ అయితే మేము మధ్యాహ్నము లంచ్లోకి అయితే ప్రిపేర్ చేసుకున్నాం. అన్నీ అసలు సేల్ కాలేదన్నమాట, అందరు కొంచెం కొంచెమే తిన్నాం, ఇంకా మొత్తం అలానే ఉండిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇక్కడైతే పొంగల్ అనమాట. అదైతే మార్నింగ్ చేసే కదా పొంగల్, కానీ అలానే ఉంది. ఇంక ఇప్పుడైతే మన నైట్ డిన్నర్లోకి అని చెప్పేసి వంకాయ మామిడికాయ కర్రీ, వెజిటేరియన్స్ కానీ ఉంటారు కదా అందుకని చెప్పేసి ఇంక వంకాయ మామిడికాయ కర్రీ అయితే చేస్తూ ఉన్నాము. ఇంకా అలానే ఇది వచ్చేసి వెజ్ రైస్ అనమాట. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి ఇంకా నాన్ వెజ్ ఏం చేయలేదు, ఇంక మొత్తం వెజ్. ఇంకా ఒక్క మటన్ కర్రీ అయితే చేసాము అంతేను. ఇంక ఇక్కడైతే లైటింగ్ అవన్నీ వేసి చూస్తూ ఉన్నారు ఇంకా ఎలా అవుతున్నాయి అని చెప్పేసి. ఇదనమాట ఫైనల్లీ డెకరేషన్ అయితే ఇలా ఉంది. ఇంకా నేనైతే బిజీగా ఉండడం వల్ల వీడియో వీడియో సరిగ్గా తీయలేదనమాట. ఇంక ఇది మా చెల్లె ఎవరో తీసినట్టున్నారు. ఇంక ఇలా అయితే ఉందన్నమాట మా బాబుది ఫోర్త్ birthday celebrations. చూశారు కదా, లైటింగ్ అయితే అస్సలు సరిపోలేదన్నమాట. ఒక్క చిన్న ఒక ట్యూబ్లైట్ కానీ ఇవ్వలేదు ఇక్కడ హాల్లో వచ్చేసి. చిన్నది ఒక నార్మల్ లైట్ ఉంది కదా అదైతే ఇచ్చారు. ఇంకా లైటింగ్ కానీ అంతగా సరిపోలేదు, అందుకనే చూశారు కదా మా బాబు దగ్గర అంతా కొంచెం లైటింగ్ సరిపోక అంత క్లారిటీగా లేదు వీడియో అయితే, చూశారు కదా. ఇంక ఇక్కడైతే క్యాండిల్స్ అవి అయితే పెడుతూ ఉన్నారు. కొంచెం లైటింగ్ సరిపోలేదు కానీ బ్లాక్ బ్లాక్ కలర్లో మొత్తం కనిపిస్తూ ఉంది. ఇంక ఇక్కడ నేనైతే చిన్న స్టూల్ లాంటివి తీసుకొచ్చేసి ఇంకా చాక్లెట్స్ అక్షంతలు అవన్నీ అయితే పెట్టాను. ఇంక ఇక్కడ మా బాబుకి అయితే ఫొటోస్ అవి తీస్తూ ఉన్నారు. డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేసేయండి. చూసారు కదా, అదే అనమాట స్పైడర్ మ్యాన్ కేక్. ఒక టూ కేజీస్ ఏమో తీసుకొచ్చాము కూల్ కేక్ అయితే. ఇంకా మా వారు ఎప్పుడు ఆర్డర్ చేసినా మాత్రం కూల్ కేకే అనమాట. ఇంకా నార్మల్ కేక్ మాత్రం అసలు తీసుకురాడు. కూల్ కేక్ అయితే అందరు కొంచెం బాగా తింటారు కదా, ఇంకా వేస్ట్ కాకుండా ఉంటుందని చెప్పేసి అయితే ఇంకా కూల్ కేక్ అయితే తీసుకొచ్చారు. ఇంక ఇక్కడ మా బాబుకి అయితే ఇంకా ఫోటో సెక్షన్ అయితే జరుగుతూ ఉంది. అసలు డెకరేషన్ అంతా అయితే చాలా హడావిడిగా చేసేసారు. కొన్ని ఫెయిల్ అయిపోయాయి కదా, ఇంక మళ్ళీ వెళ్ళి తీసుకురావడము ఇంకా అలా అలా కొంచెం లేట్ అయిపోయిందనమాట. ఇంకా ఫైనల్లీ డెకరేషన్ అయితే అలా చేశారు. ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయిపోయింది. అది ఎందుకు అసలు ఫెయిల్ అయిపోయింది అనమాట. అసలు సరిగ్గా అది పైకి ఇలాగ వస్తాయి కదా మంట, అదేం రాలేదు. మా బాబు అయితే కొంచెం భయపడి లేచి వచ్చేసాడు. దానికి ఇప్పుడు మేమైతే ఇలాగ ఫొటోస్ అయితే తీసుకుంటూ ఉన్నాము. సైడ్ చూసారు కదా ఫోర్ నెంబర్ అని చెప్పేసి క్యాండిల్ అది వెలుగుతూనే ఉంది. ఇంకా ఇంక ఇలా మేమైతే ఫొటోస్ తీసుకుంటూ ఉన్నాము. చాలా బాగా జరిగిందనమాట. అంత ఎక్కువ మంది నేను పిలవలేదు, జస్ట్ ఒక త్రీ ఫోర్ ఫ్యామిలీస్ అనమాట అంతే. ఇంకా మేమే ఇంట్లోనే సింపుల్గా చేసేసుకున్నాం, ఎందుకంటే ఇంట్లో ఎక్కువ స్పేస్ లేదు కదా, అందుకని చెప్పేసి కొంతమందినే పిలుచుకున్నాము. హాల్ కానీ చాలా చిన్నదనమాట. ఇక్కడ ఫైనల్లీ కేక్ కటింగ్ అయితే అయిపోతూ ఉంది. చూసారు కదా మా బాబు డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలా ఏదేదో అలాగైతే ఇంకా సెట్ చేసేసాం మా బాబు డ్రెస్ అయితే.
ఇంక ఇప్పుడు మేమైతే తినిపిస్తూ ఉన్నాము. కేక్ పెడుతుంటే మాత్రం చాలా హ్యాపీ అనమాట మా బాబుకి అయితే. కేక్ మాత్రం బాగా తింటాడు, కూల్ కేక్ కదా. అసలు కట్ చేయకముందే ఇలాగ ఏలుతో తీసుకొని అలా నాకేస్తూ ఉన్నాడు. చూసాక కేక్ పెడుతుంటే అలా నవ్వుకుంటూ ఉన్నాడు. ఇంకా మేమైతే ఇంకా కొంచెం అలాగా అక్షంతలు వేసేసి కొన్ని ఫొటోస్ అయితే దిగేసి అయితే ఇంకైతే వెళ్ళిపోయాము. ఇంకా మేమైతే వీడియో అయితే ఏం తీయలేదనమాట. ఫోన్ అయితే అక్కడ స్టాండ్లో పెట్టేసి అక్కడ పెట్టేసాము. ఇంకా అదే రికార్డ్ అవుతూ ఉంది. ఇంకా లైటింగ్ ఎలా ఉందో అని చెప్పి నేనైతే చూడలేదు. ఇంకా మా వారే అక్కడ సెట్ చేశాడు. ఇంకా లైటింగ్ కొంచెం తక్కువ తక్కువ అవ్వడం వల్ల అయితే ఇంకా ఇలా క్లారిటీ లేకుండా వచ్చేసింది. ఇంక ఇప్పుడైతే ఇంకా మా అత్తమ్మ మా మామయ్య అయితే వస్తున్నారు. ఇంక మా వాడైతే ఇంకా ఇలా అక్షంతలు వేస్తూ ఉంటే కేక్ ఎప్పుడు పెడతారా అని చెప్పి వెయిటింగ్ చేస్తూ ఉన్నాడు అక్కడ కూర్చొని అయితే. ఇలా కూల్ కేకు, ఐస్ క్రీమ్స్ అవన్నీ అయితే పిల్లలు ఎవరైనా సరే బాగా తింటారు కదా. ఇంక ఇలాగ మా అత్తమ్మ వాళ్ళు అయితే వేసేసారు. ఇంక ఇలా అయితే మా బాబుకి yellow shirt, yellow chair, yellow balloons అన్నీ ఎల్లో ఎల్లో మ్యాచింగ్ అయ్యాయి. అన్ఎక్స్పెక్టెడ్గా అలాగైతే జరిగిపోయింది అనమాట. ఇంకా వీళ్ళు వచ్చేసి ఇంకా మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అనమాట. ఇంకా చూసారు కదా గిఫ్ట్ ఇస్తుంటే అలా లాక్కుంటున్నాడు. ఫస్టే వాళ్ళు ఫోటో దిగుతున్నాక దిగనీయకుండా ఫస్ట్ గిఫ్ట్ అయితే లాగేసుకుంటూ ఉన్నాడు. ఎందుకంటే పైన మనకి గిఫ్ట్ ప్యాకింగ్ చేస్తారు కదా కవరు పేపరు, అదంతా స్పైడర్ మ్యాన్స్ బొమ్మలు ఉన్నాయి అనమాట. అందుకని లాగేసుకుంటూ ఉన్నాడు. కొంచెం స్పైడర్ మ్యాన్ స్పైడర్ మ్యాన్ అని చెప్పేసి అలా అంటూ ఉంటాడు అనమాట. ఇంకా అందుకని స్పైడర్ మ్యాన్ కేక్ కానీ కావాలన్నాడు. ఇంక సరే అని చెప్పేసి అదైతే ఆర్డర్ ఇచ్చాము. ఇంక మా బాబు బర్త్డేకి అయితే ఇంకా ఒక్కో బర్త్డేకి ఒక్కో థీమ్ కేక్స్. ఇంకా నెక్స్ట్ వీళ్ళైతే ఇంకో ఫ్రెండ్స్ ఫ్యామిలీ అనమాట. ఇంక ఇలా చాలా సింపుల్గా అయితే చేసుకున్నాము. ఇంకా మా బాబు బర్త్డే అయితే ఫస్ట్ బర్త్డేకి ఏమంటే వన్ నెంబర్ ఉంటుంది కదా కేక్, అదైతే ఆర్డర్ చేసాము. సెకండ్ బర్త్డేకి వచ్చేసి కార్సు, ఇంకా మేఘాలు, క్లౌడ్స్ ఉంటాయి కదా, కార్స్ క్లౌడ్స్ తోటి అలా థీము. ఇంకా థర్డ్ బర్త్డేకి వచ్చేసి మిక్కీ మౌస్ కావాలని చెప్పేసి అడిగాడు. ఇంకా ఫోర్త్ బర్త్డేకి అయితే ఇలాగ స్పైడర్ మ్యాన్. ఒక్కో బర్త్డేకి ఒక్కో థీమ్ కేక్ అయితే వాడు సెలెక్ట్ చేసుకుంటూ ఉంటాడు. ఇంకా సరే ఇంకా ఇయర్కి వన్ టైమే కదా అని చెప్పేసి ఇంకా మేము కానీ అని చెప్పేసి అలా తెస్తూ ఉంటాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా అక్క వాళ్ళు అయితే వచ్చారు, చూసారు కదా. వీళ్ళు ఇక్కడ అక్షంతలు వేస్తూ ఉంటే మా బాబు మాత్రం ఆ గిఫ్ట్లు రెండు చేతుల్లో పట్టుకొని ఓ అప్పుడే ఓపెన్ చేస్తా అని చెప్పేసి అడుగుతూ ఉన్నాడు. ఇంక నేను అవి తీసుకొని అయితే ఇంక పక్కన పెట్టేశాను. ఈ స్పైడర్ మ్యాన్ కేక్ కావాలని చెప్పేసి అయితే ఆల్మోస్ట్ ఒక త్రీ ఫోర్ మంత్స్ బ్యాక్ నుంచి అయితే Spider Man cake Spider Man cake అని చెప్పేసి అడుగుతూనే ఉంటాడు. అమ్మ నా బర్త్డేకి స్పైడర్ మ్యాన్ కేక్ తెస్తారు కదా అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట. ఇంకా అలాగా ఫైనల్లీ ఇంకా స్పైడర్ మ్యాన్ కేక్ అయితే తీసుకొచ్చాము. ఇంకా తను వచ్చేసి మా ఫ్రెండ్ అనమాట, మా నానమ్మ వాళ్ళ ఊరు. ఇంక ఇప్పుడైతే ఫైనల్లీ ఇంక లాస్ట్ మా చెల్లి అయితే వచ్చేసింది. ఇంకా కేక్ పెడుతూ చూసారు కదా అక్షంతలు అయితే కిందకంతా చెడిపేసుకుంటూ ఉన్నాడు. ఇంకా మా చెల్లి అనమాట ఇంక ఇలా కేక్ అయితే పెట్టేస్తూ ఉంది.
ఇంకా చూసారు కదా, ఇంక మా చెల్లెలు మాత్రం వాడికైతే స్పెషల్ అనమాట. ఇంకా నించొని కొన్ని అయితే వాళ్ళ ఫొటోస్ అయితే దిగారు. ఇంకెన్ని స్టిల్స్ దిగుతారు ఇద్దరైతే. ఇంక మా చెల్లి అయితే ఇంకా స్నాప్చాట్ తీసేసి ఇంకిద్దరు అయితే ఎన్ని ఫొటోస్ తీసుకుంటూ ఉంటారో. ఇంకా లాస్ట్ అయితే అయిపోయిందనమాట. ఇంకా మా చెల్లెలతో అయితే ఇంకా కేక్ కటింగ్ అవన్నీ అయితే ఎండ్ ఎండ్ అయిపోయాయి. ఇంకా నెక్స్ట్ ఇంకా అందరికైతే మేము ప్రిపేర్ చేసాము కదా, ఇంకా స్నాక్స్ అవన్నీ అయితే ఇచ్చాము, తింటూ ఉన్నారు. ఇంకా ముందు రోజు అయితే నేను గులాబ్ జామ్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను అనమాట స్వీట్ కింద. ఇంకా గులాబ్ జామున్స్ ఇంకా ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చారు. ఇంకా కూల్ డ్రింక్స్ ఇంకా మాజా థమ్సప్ అవన్నీ తీసుకొచ్చారు. ఇంకా తర్వాత ఏంటంటే ఇంక ఇంట్లో వడలు అవన్నీ చేసాము కదా అవి ఇగో అనమాట నేను చేసిన గులాబ్ జామ్ అయితే ముందు రోజు అయితే అనమాట ఒక టూ ప్యాకెట్స్ వరకు వేసి అయితే అలాగా గులాబ్ జామున్ అయితే ప్రిపేర్ చేసి పెట్టాను. ఇంక ఇది వచ్చేసి కేక్ అనమాట. ఇంకా బోండాలు అయితే ఇంకొన్ని ఉన్నాయి, ఇంకా అందరు తింటూ ఉన్నారు. ఇంక వీళ్ళైతే ఇంకా బెడ్రూమ్లో కూర్చొని ఉన్నారు అనమాట మా అక్క వాళ్ళు. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అయితే ఇంకో బెడ్రూమ్లో, ఇంకా ఫ్రెండ్స్ వాళ్ళందరూ అయితే ఇంకా హాల్లో కూర్చొని ఉన్నారు. ఇంక ఇంట్లో మొత్తం అయితే సరిపోయింది అనమాట, అన్ని చిన్న చిన్న రూమ్సే కదా. ఇంకా అలాగా అడ్జస్ట్ అయిపోయి అయితే ఇలాగైతే జరిగింది. ఇంకా మా బాబు birthday కి అయితే ఇంకా gulab jamun with ice cream combination అయితే పెట్టామన్నమాట. ఇంకా అనుకోకుండా అలాగా వచ్చేసింది. ఇంకా నేను గులాబ్ జామ్ చేశాను కదా, ఇంకా మా వారు ఐస్ క్రీమ్ చేసి తీసుకొచ్చారు. ఇంకా అలాగ అయిపోయింది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా మా బాబు అయితే ఇంకా ఇంకా డెకరేషన్ అయితే తీసేసారు కదా, మా బెలూన్స్ అయితే ఇంకా ఇలా మొత్తం బ్లాస్ట్ చేస్తూ ఇలా ఆడుకుంటూ ఉన్నాడు. నైట్ టైం అనమాట, అందరు వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఇలా ఆడుకుంటూ ఉన్నాడు. ఇంకా మా బాబు birthday కి అయితే ఇంకా కూల్ డ్రింక్స్, ఐస్ క్రీము, ఇంకా గులాబ్ జాము, ఇంకా వెజ్ బిర్యానీ, ఇంకా బోండాలు, గారెలు, ఇంకా ఇలా కొన్ని కొన్ని అయితే పెట్టామన్నమాట. ఇంక సరిగ్గా గుర్తులేదు. ఇంకా లాస్ట్లో అనమాట ఇది వచ్చేసి ఇంక ఇలాగ స్టిల్స్ అయితే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నాడు. అసలు ఎన్ని స్టిల్స్ పెడతాడు. ఇంకా ఫైనల్లీ మా బాబు బర్త్డే అయితే ఇలా జరిగిందనమాట. వీడియో నచ్చితే like, share and subscribe friend. Bye bye, thank you for watching.